హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనం చాలా ఈజీగా సింపుల్గా ఉండే మూడు చుక్కల ముగ్గుని నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఈ ముగ్గు కోసం మూడు చుక్కలు తీసుకోవాలి. రెండు వచ్చే వరకు చాలా చిన్న ముగ్గు, ఈజీ ముగ్గు, అందరూ తప్పకుండా నేర్చుకోండి. ఎవరైనా ఈజీగా వేయొచ్చు ఈ ముగ్గుని. ప్లీజ్ ముగ్గుని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ముగ్గు చివరిలో సైడ్ డిజైన్ నేర్పిస్తాను, తప్పకుండా నేర్చుకోండి. ప్లీజ్ ఈ ముగ్గు అండ్ సైడ్ డిజైన్ రెండు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు మనం సైడ్ డిజైన్ నేర్చుకుందాం ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ డిజైన్, ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో చాలా సింపుల్గా ఈజీగా ఉండే ముగ్గులు ఉన్నాయి, ఎవరైనా ఈజీగా వేయచ్చు. అలాంటి ముగ్గులు నేర్పిస్తాను నేను. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.